Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అగ్రరాజ్యం అమెరికాలో అందరికీ తెలిసిందే, ట్రంప్ వర్సెస్ ఎలాన్ మస్క్ అనేది నడుస్తుంది. అయితే మొన్నటి వరకు ఆ యుద్ధం అలా సాగింది, మళ్ళీ మధ్యలోనే ఆపేసుకున్నారు, ఇద్దరిని అభినందించుకున్నారు. ట్రంప్ మూర్ఖుడు అంటే ఎలాన్ మస్క్ పనికిరానోడు అంటూ ఇద్దరు మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది. నేను పార్టీ పెడుతున్నానని చెప్పి ట్రంప్ కూడా అన్నాడు, ఇటు మస్క్ కూడా అన్నాడు, the American party అని చెప్పి స్టార్ట్ చేస్తున్నానని కూడా చెప్పాడు. ఇదంతా అయిపోయింది. సరే, ఇద్దరి మధ్యలో టామ్ అండ్ జెర్రీ లాగా ఏదో అయిపోయింది, ఇద్దరు కొట్టేసుకున్నారు, తిట్టేసుకున్నారు, పక్కన పెట్టేశారు అని అనుకుంటే ఇప్పుడు సరికొత్తగా మళ్ళీ ట్రంప్కి షాక్ ఇచ్చాడు ఎలాన్ మస్క్. కాకపోతే మస్క్ ఎప్పటికీ అమెరికా అధ్యక్షుడు కాలేడు అన్నది మాత్రం వాస్తవం. సో వివరాలకు వెళ్ళి చూసినట్లయితే బిల్లు ఏదైతే ఉందో భారీ పన్ను మరియు వలసల బిల్లు మీద ఎలాన్ మస్క్ బహిరంగంగానే యుద్ధం చేస్తున్నాడు. ఈ బిల్లు దేశానికి వినాశనకరం, ఇది ఖచ్చితంగా అమెరికాని అప్పుల్లో ముంచెత్తుతుంది, మూడు ట్రిలియన్ డాలర్లకి పైగా అని చెప్పి చెప్పారు. అలాగే ఈ పన్ను కొలతలను కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ డాలర్ల మీద పొడిగించడం, సైనిక వ్యయాన్ని పెంచడం, దేశ చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో వలసదారుల భారీ బహిష్కరణలకి నిధులు సమకూర్చడం వంటివి లక్ష్యంగా పెట్టుకున్నాడు Trump. One big beautiful bill. So దీని మీద జాతీయ అప్పు పదేళ్లలో మూడు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లు పెరుగుతుంది అని, సబ్సిడీల్లో ఆరోగ్య సంరక్షణ లక్షలాది మంది అమెరికన్ పేదలకు సంబంధించి సబ్సిడీల్లో ఒక ట్రిలియన్ డాలర్ల కోత పడుతుందంటూ ఆయన విమర్శ చేస్తున్నాడు. ప్రభుత్వ వ్యయాన్ని తగ్గిస్తామని ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత చరిత్రలోనే అతిపెద్ద అప్పుకి ఓటు వేస్తున్న ప్రతి కాంగ్రెస్ సభ్యుడు త సిగ్గుతో తలదించుకోవాలి. నా జీవితంలో చివరి పనైనా సరే వచ్చే ఏడాది ప్రైమరీ ఎన్నికల్లో వాళ్ళు ఓడిపోయేలా చూస్తానంటూ మస్క్ ఎక్స్లో తన అభిప్రాయాన్ని ట్వీట్ చేశాడు. ఇది ఒకటైతే, రెండోది ఈ బిల్లు ఇదంతా కూడా నడుస్తోంది. ఇక్కడ పార్టీ పెడతాడు, బాగానే ఉంది, the American party అనేది the America party అని పెడతాడు, బాగానే ఉంది. కానీ అల్టిమేట్గా ఏమవ్వాలి పార్టీ పెట్టినంత మాత్రాన? గతంలో రూజ్వెల్ట్ పెట్టాడు పార్టీ, అక్కడ ఉన్నవి రెండే, రిపబ్లికన్స్, డెమోక్రాట్స్, ఈ రెండింటి మధ్యనే ఏదైనా ఉంటుంది. ఆ రెండింటిని కాదని మూడో పార్టీ వస్తుందంటే నడుస్తుందా అంటే తెలియట్లేదు. పోనీ దాన్ని తీసుకెళ్ళిపోని ఏమైనా జన్మతః పౌరుడైనటువంటి అమెరికన్ ఏమైనా పెట్టాడా అంటే ఎలన్ మస్క్ ఏమో జన్మతః అమెరికన్ పౌరుడు కాదు. ఆయన గ్రీన్ కార్డు ఉంది, నివాసానికి సంబంధించి అంతా ఉంది, గోల్డెన్ వీసా ఏది కావాలంటే అది ఉంది. కానీ జన్మతః ఆయన అక్కడ పౌరుడు కాదు. ఆ ఒక్క దాంతో అమెరికా అధ్యక్షుడిగా ఆయన కాలేడు. మరి ఇంకెవరిని పెడతాడు? డబ్బులు ఖర్చు పెడతాడు. ఆల్రెడీ మొన్న మొత్తం క్యాంపెయిన్ అంతా అమెరికాలో ట్రంప్ కోసం చేశాడు, అంతా తెలిసిందే, భారీగానే ఖర్చు పెట్టాడు. కానీ చివరాఖరికి వచ్చి జాతీయ దానికి సంబంధించి వాళ్ళ దేశానికి సంబంధించినటువంటి ప్రయోజనాలు దెబ్బతింటున్నాయంటే బహిరంగంగానే ట్రంప్ని విమర్శిస్తూ వస్తున్నాడు. సో ఇక్కడ ట్రంప్ని దించడానికే నేను ప్రతి పైసా కూడా ఖర్చు పెడతాను వచ్చే ఎన్నికలకు సంబంధించి, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇది దేశాన్ని అస్థిరపరుస్తుంది, ఈ బిల్లు మొత్తం దేశాన్ని అస్థిరపరుస్తుంది, అప్పుల్లో కూరుకోయేలా చేస్తుంది, ఆయనకేం బాగానే ఉంటాడు, పోయేదంతా దేశ ప్రజలే అనేది మస్క్ భావన. మరి ఇక్కడ ఎవరు గెలుస్తారు? ఈ బిల్లుతోటి అంతర్గతంగా యుద్ధం ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉందా అమెరికాలో అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మరిన్ని అప్డేట్స్ ముందు ముందు చూద్దాం. Until then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.